చర్మం అంతా మంటలు, మొహం మంట, అలాగే కళ్ళు మంటలు, కడుపులో తిప్పినట్టుగా ఉండడం అయితే అయిందనమాట. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం tala gold అనే మందు గురించి అయితే తెలుసుకుందాము. ఈ మందును ఎందుకు వాడతాము, అదేవిధంగా ఎలా వాడాలి, ఎంత మోతాదులో వాడాలనే విషయాలైతే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. అంతేకాకుండా స్ప్రే చేసినప్పుడు అయితే చాలా ఇబ్బందులు అయితే పడ్డామండి. అవేంటివి అనేది ముందు ముందు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి వ్యవసాయ మరియు ఇతర వివరాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు వాటి గురించి తెలుసుకోవచ్చు. tala gold విషయానికి వచ్చినట్లయితే ముందు మేము దీన్ని నిమ్మ చెట్లలో స్ప్రే చేసామన్నమాట. మేము నిమ్మ చెట్లలో మందు స్ప్రే చేయడానికి అంగడికి వెళ్ళినప్పుడు, అంటే మనం మందులు కొంటాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు రోకోఫ్లో గురించి అయితే ఎంక్వైరీ చేసాం. అంటే దానికోసం అయితే వెళ్ళామన్నమాట. అక్కడక్కడ పురుగు ఉంది, అదైతే తక్కువలో వస్తుందని. అక్కడ మనకు ఈ రోకోఫ్లో అనే మందు దొరకలేదు. దాని బదులుగా tala gold అనే మందు అయితే ఇచ్చారు వాళ్ళు. సరే ఒకసారి వాడి చూద్దాము, వాళ్ళు కూడా వాడి చూడమన్నారు. మన డబ్బులు కూడా తక్కువే తీసుకున్నారండి. ఇక ఈ మందు అయితే ఇంకేం చెప్పలేదు, మోతాదు అయితే చెప్పారనమాట. అర లీటర్ వచ్చి ఒక 20 ట్యాంకులకు కానీ 15 ట్యాంకులకు కానీ వేయమని వచ్చి మేము నిమ్మ చెట్లలో స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. వాళ్ళు ఇచ్చినట్లుగా ఈ tala gold అనే మందును మనం నిమ్మ చెట్లు అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఈ tala gold అనే కంపెనీ పక్కన పెట్టండి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమేమి వచ్చాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. దీన్ని ఏ ఏ పంటలు వాడాలో కూడా మనం తెలుసుకుందామండి. ముందు మనం ఫస్ట్ చెప్పినట్లుగా దీన్ని మనం నిమ్మ చెట్లలో వాడాము. మా కొంచెం 5 ఎకరాల నిమ్మ తోట కాబట్టి ఇద్దరు మనుషులు అయితే మనం స్ప్రేయింగ్ కోసం తీసుకొచ్చాము. ఈ మందు కొట్టినప్పుడు బాగానే ఉంది, కానీ ఆ రోజు మధ్యాహ్నం లేదా 4-5 గంటల కల్లా మాకు ఒళ్ళంతా మంటలు, అలాగే చర్మం అంతా మంటలు, మొహం మంట, అలాగే కళ్ళు మంటలు, కడుపులో తిప్పినట్టుగా ఉండడం అయితే అయిందనమాట. అలాగే నాతో పాటే ఇంకొక అన్న స్ప్రే చేసిన వాళ్ళు కళ్ళు మసక మసకగా బారడం, ఒక గంట 1.5 గంట సేపు కళ్ళు సరిగా కనపడడం లేదని చెప్పడం మొదలెట్టాడు. నాకైతే భయం వేసింది అనమాట, ఏమన్నా అయిందేమోనని. తర్వాత 1.5 గంట 2 గంటలకైతే పర్వాలేదు, అంతా సెట్ అయిపోయింది. కాకపోతే ఈ మొహం మంట, అలాగే కడుపులో ఆరాటం అనేది దాదాపుగా ఆ రోజు మధ్యాహ్నం నుంచి పక్క రోజు ఉదయం 8-9 గంటల వరకు అట్లాగే ఉండిందనమాట. ఈ tala gold అనే మందు కొట్టడం వల్ల వచ్చిన ఈ సైడ్ ఎఫెక్ట్లకి ఇంకా ఆ రోజు నుంచి భయం పుట్టుకొచ్చింది. మెయిన్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఆ మందు గురించి పూర్తి సమాచారం అయితే మేమే తెలుసుకోలేదు. అట్లాగా అదే విధంగా అంగడి ఆయన కూడా మాకు చెప్పలేదన్నమాట. నేను ప్రతి వీడియోలో చెప్పినట్లుగా ఏ మందైనా కొనేటప్పుడు అది దేనికి ఉపయోగపడుతుంది అనేవి చాలా వరకు చూసుకుంటాను. కాకపోతే ఇది ఒకటి వచ్చేసి పొరపాటుగా తెచ్చేసాము ఆ రోజు తొందరగా స్ప్రే చేయాలనేసి. ఇకపోతే ఈ అనుభవం వల్ల మీకేం చెప్పదలుచుకున్నానంటే, ఏ మందైనా స్ప్రే చేసేటప్పుడు అట్లీస్ట్ మన దగ్గర కానీ ఉంటే రెయిన్ కోటు, కంటికి అద్దాలు పెట్టుకోవడం అయితే చాలా వరకు మంచిది అనమాట. తెలిసిన ముందే తెచ్చుకోండి. దీని బదులు మనకి ఏదో ఆదామా కంపెనీ ఏదైనా తెచ్చుకొని ఉండొచ్చు. నేను కూడా ఆ రోజు ఎట్లా జరిగిపోయింది. ఇది జరిగి కూడా ఈ వీడియో అప్లోడ్ చేసిన రోజు నుంచి దాదాపు 10-11 రోజులు జరిగిపోయింది. ఈ ముందు మనం నిమ్మ చెట్లో స్ప్రే చేసామని చెప్పాను కదా, ఈ నిమ్మ చెట్లో స్ప్రే చేయడం వల్ల చెట్లేమో బాగానే ఉన్నాయండి. ఇగురు బాగుంది, పూత పూత అంటున్నాను, ఇగురు బాగానే ఉంది. అలాగే పురుగు కూడా ఎక్కడ కనపడలేదు. కాకపోతే ఈ మందు సైడ్ ఎఫెక్ట్లు మీకు చెప్పాను కదా, కళ్ళు మంటలు, అలాగే వామిటింగ్ వచ్చినట్టు, కడుపులో తిప్పడం, కళ్ళు మంటలు అవన్నీ ఉంటానే ఉన్నాయి. ఇవన్నీ తప్పించుకోవడానికి మనం ఒంటి మీద పడకుండా రెయిన్ కోటు, కంటికి అద్దాలు, వీలైతే హెల్మెట్ వంటివి పెట్టుకుంటే ఈ మందు ఎక్సలెంట్ గా పనిచేస్తుంది అనమాట. ఎక్కడ ఒక పురుగు కూడా లేదు, మొత్తం ఇగురు వచ్చేసింది అనమాట చెట్లన్నిటికీ. అలాగే ఈ tala gold విషయానికి మనం వచ్చినట్లయితే, అంటే దీనిలో ఏమేం కెమికల్స్ ఉన్నాయి, ఎలా వాడాలి అనే విషయాలు కనుక చూసుకున్నట్లయితే దీనిలో థియామిథోక్సామ్ అనే కెమికల్ 12.6% ఉందన్నమాట. అలాగే లాంబ్డా సైలహాత్రిన్ అనే కెమికల్ 9.5% దీంట్లో ఉన్నది. ఈ బాటిల్ మీద ఉన్న చెప్తున్నాను. దీని గురించి లేబుల్ కానీ ఎట్లాంటి విషయాలు యూట్యూబ్ లో కూడా ఎక్కడ లేవు, మనం చెప్పేదాకా ఎవరికి తెలియదు కూడాను. ఇకపోతే మందు వచ్చేసి స్పర్శ ద్వారా మరియు అంతర్వాహిక శిలీంద్ర నాశినిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏం లేదు, శిలీంధ్రాలు కూడా మనం పోతా ఉంటది. ఒక్కోసారి నిమ్మ చెట్లు మొదట్లో తెల్లగా ఉండడం, అలాగే అక్కడక్కడ పొడి పొడిగా ఉండడం వంటివి వస్తుంటాయి కదా మొదళ్ళలో, వాటికి కూడా ఈ మందు వాడొచ్చు. ఇకపోతే ఏ ఏ పంటలు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది కనుక చూసుకున్నట్లయితే దీన్ని మనం పత్తి, మొక్కజొన్న, వేరుశెనగ, మిరప, నిమ్మ తోటలు, అలాగే టమాటా వంటి పంటల్లో మనం వాడుకోవచ్చండి. ఈ విషయం చెప్పిన తర్వాత మీరు వాడతారో వాడరో నాకైతే తెలియదు, కానీ మనం ఒకవేళ మనకి మీకు కానీ దొరికితే ఏ పంటలో వాడాలి అనేది చెప్తున్నాను. ఇక మోతాదు కనుక చూసుకుంటే పత్తిలో వచ్చేసి అపిడ్స్, అలాగే కాయతొలుచు పురుగుకి ఈ మందు వాడొచ్చు అనమాట. 200 ml మందును 500 లీటర్ల నీటికైతే మనం వాడుకోవాలి. అలాగే మొక్కజొన్నలో వచ్చేసి అఫిడ్స్, కాండం తొలుచు పురుగు మరియు ఇతర ఏదైనా పురుగు వాడుకోవచ్చు. 125 ml వచ్చేసి 500 లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలా. వేరుశనగలో కూడా మనం వాడుకోవచ్చండి. ఈ వేరుశనగలో వచ్చేసి 125 ml 500 లీటర్ల నీటికి వాడుకోవాలి. పచ్చ పురుగు, అలాగే గొంగళి పురుగు, అలాగే ఏదైనా పురుగులు, అలాగే శిలీంధ్రాలు ఉన్నప్పుడు ఈ tala gold అనే మందును వాడుకోవచ్చు. శిలీంధ్రాలు అంటే ఆకులు ఒక్కోసారి ఎర్రగా పోతుంటాయి, దానికి కూడా పనిచేస్తుంది. మిరపలో కూడా వాడుకోవచ్చు. మిరపలో వచ్చేసి కాయతొలుచు పురుగు, త్రిప్స్ అంటాం కదా, త్రిప్స్, అలాగే శిలీంధ్రాల నాశనం లాగా కూడా మనం వాడుకోవచ్చు. ఈ మిరపలో వచ్చేసి 125 ml 500 లీటర్ల నీటికైతే మనం కలిపి వాడుకోవాలన్నమాట. అన్ని విషయాలు చెప్పడానికి నాకు బాగానే ఉంది, కానీ మీరు స్ప్రే చేస్తారా ఈ మందును? ఒకవేళ మీకు దొరికితే మీరు స్ప్రే చేస్తారా లేదో కామెంట్లో తెలియజేయండి.
మళ్ళీ వచ్చే వీడియోలో ఇలాంటి మందు ఇంకో దాంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, thank you. Subscribe చేసుకోండి.